Hi అండి, ఈరోజు మన వీడియోలో వంకాయ ఎండు రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ రెండు కాంబినేషన్ చాలా రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to Dhana Arts and Food. ముందుగా దీనికోసం ఎండు రొయ్యల్ని వన్ కప్ తీసుకున్నాను. వీటిని హాట్ వాటర్లో ఒక ఐదు నిమిషాలు వేసుకొని తర్వాత బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వెలిగించి ప్యాన్ పెట్టుకొని మూడు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వాష్ చేసుకొని పెట్టుకున్న ఈ రొయ్యల్ని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఈ రొయ్యల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. కట్ చేసుకున్న మిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. పొడవు వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కల్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని వంకాయ ముక్కలు బాగా మగ్గే వరకు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లో రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. మరొకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు టమాటాలు మగ్గే వరకు మూత పెట్టుకోవాలి. టమాటాలు ఈ విధంగా మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేను. వేసుకొని రెండు నిమిషాలు బాగా కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లో రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
పది నిమిషాల తర్వాత కర్రీ అనేది ఇలా దగ్గర పడుతున్నప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్టీగా ఉండే వంకాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thank you. Thanks for watching.